వైసీపీ దాస్టికాలు భరించలేక అనేక కంపెనీలు రాష్ట్రం వదిలి వెళ్ళిపోయాయని మంత్రి నిమ్మల రామనాయుడు అన్నారు ఈ మేరకు విశాఖలో మాట్లాడుతూ కొత్త కొత్త కంపెనీలు పెట్టుబడిదారులు రాష్ట్రానికి వస్తుంటే వైసీపీ నేతలు అవాకులు చెవాకులు పేలుతున్నారని మండిపడ్డారు ఇట్లా అడుగు అడుగున జగన్ రెడ్డి మోసానికి నిన్న నేను కూడా చూస్తే ఏ ప్రాజెక్టు చూసినా తో వంశధార తోటపల్లి తారక రామ తీర్థసాగర్ పొట్టిగడ్డ మరి జంజావతి మడ్డు వలస హిరమండలం రిజర్వాయరు గొట్టా బ్యారేజీ మహేంద్ర తనయ తాండవం ఎట్లా ఏ రిజర్వాయర్ చూసినా ఏ బ్యారేజీ చూసినా ఏ ప్రాజెక్ట్ చూసినా మరి ట్వంటీ పెర్సెంట్ థర్టీ పెర్సెంట్ టెన్ పెర్సెంట్ ఇట్లా పనులు మిగిలిపోయి పూర్తి స్థాయిలో అక్కడ ఆఖరి హైకట్ అందరికి నీరు అందనేటువంటి పరిస్థితి చూసాం మరి ఇటువంటి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులకు సంబంధించి ఐదు సంవత్సరాలు ఐదు రూపాయలు కూడా ఖర్చు పెట్టనటువంటి పరిస్థితి చూసాం ఈ ప్రాజెక్టులకు సంబంధించి పనులు లేక ఆ వర్క్స్ని కూడా ప్రీక్లోజర్ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా నిన్న విజయనగరం మరి శ్రీకాకుళం జిల్లాల్లో నేను ఈ వర్క్స్ ని రివ్యూ చేసినప్పుడు చాలా గా చూడటం జరిగినటువంటి పరిస్థితి అంటే ఈ రకంగా మరి అడుగు కూడా మరి ఈ మోసం ఎందుకంటే నిన్న నాకు కూడా రివ్యూ చేస్తే అనిపించింది ఏదైతే ఈ ప్రాజెక్టులే కానీ ఈ రిజర్వాయర్స్ కానీ ఈ బ్యాలెన్స్ పనులు కనుక గత ఐదు సంవత్సరాలలో చేసి ఉండి ఉంటే దగ్గర దగ్గర యాభై వేల కోట్ల ఆదాయం ఈవేళ ఉత్తరాంధ్ర ప్రజలకు వచ్చి ఉండేది అంటే ఈవేళ ఆ జగన్మోహన్ రెడ్డి అధికారి మార్పిడితో వచ్చినటువంటి విద్వాంసంతో ఈవేళ నాకు తెలుసుండి యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం ఈవేళ ఉత్తరాంధ్ర ప్రజలు రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ రకంగా అడుగడుగున విధ్వంసం చేసినటువంటి ఈ యొక్క వైసీపీ అంటే ఒక ఉత్తరాంధ్ర ద్రోహిగా అంటే ఒక అభివృద్ధి అనేటువంటి పదం మరి ఈ యొక్క జగన్ ముఠాకు నచ్చినట్టు విషయంగా మరి ఈరోజు గుర్తుపెట్టుకుంటూ మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే మనం కూడా చూస్తూ ఉన్నాం విశాఖపట్నం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అభిమానించేటువంటి నగరం ప్రేమించేటువంటి నగరం విశాఖపట్నం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా మంచితనంతో చాలా గౌరవ భావంతో ఉండేటువంటి పట్టణం అందరికీ అందరికీ అభిమానం విశాఖపట్నం మరి అటువంటి విశాఖపట్నాన్ని కూడా ఒక అభివృద్ధి పదలో ముందుకు నడపాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో పరిశ్రమలను ఆ రోజు మనం తీసుకొస్తే మరి అటువంటి పరిశ్రమలను కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో ఏ రకంగా బెదిరించి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి పొరుగు రాష్ట్రాల వైపు పారిపోయేటువంటి పాలన ఏది చేశారో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి మరి ఆ ఉత్తరాంధ్ర అందులో పర్టికులర్గా విశాఖపట్నం ఇవన్నీ అభివృద్ధి చెందితే తమ దోపిడి లూటీకి ఆటంకం కలుగుతుందనే ఉద్దేశంతో ఆ అభివృద్ధిని కూడా ఆపుకుని ఒక దోచుకోవాలనేటువంటి ఒక క్రోరమైనటువంటి ఆలోచనతోటే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలన గెలిచినటువంటి పరిస్థితి అందుకు ఉదాహరణ లూలు కంపెనీ మరి ప్రఖ్యాతమైనటువంటి లూలు కంపెనీని కూడా ఈ యొక్క రాష్ట్రం నుంచి పొరుగు రాష్ట్రం వెళ్ళగొట్టాడు అంటే ఉత్తరాంధ్ర యువత పొట్టగొట్టేటటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి కాదా మళ్ళీ ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి యొక్క కృషితో మళ్ళీ ఆ లూలు కంపెనీని కూడా మళ్ళీ ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వం మళ్ళీ ఈరోజు వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి విధంగా ఈ ప్రభుత్వం పనిచేయడం కానీ అదేవిధంగా ఏదైతే విశాఖ ఋషికొండ మరి ఐటీ సెజ్ ఏదైతే ఉందో మరి ఐటీ సెజ్ నుంచి పద్నాలుగు కంపెనీలు ఐదు సంవత్సరాల పాలనలో పారిపోయినటువంటి పరిస్థితి అందులో మీ అందరికీ తెలుసు ఏదైతే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానీ ఎస్సీఎల్ కానీ ఐబీమ్ కానీ పెంటెక్స్ కానీ హెచ్ఎస్బీసీ కానీ ఇట్లా వైసీపీ దాష్టికాలు భరించలేక మరి ఈ యొక్క రాష్ట్రం వదిలి తరలిపోయినటువంటి పరిస్థితి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి ఏంటి చేసినటువంటి ఘనకార్యం అలా వైజాగ్ అని అంటే ఋషికొండని బోడుగుండి చేసి ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తన విలాసవంతమైనటువంటి భవనం ఒక పక్కన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మరి వారించినా కూడా తన విలాసవంతమైనటువంటి ఒక ప్యాలెస్ని ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనంతో మరి నిన్న కూడా మేము స్టడీ చేస్తే ఆ టైల్స్ అంటే ఆ భవనంలో విలాసవంతమైన భవనం టైల్స్ చూస్తే చదరపు అడుగు ఇరవై ఆరు వేల రూపాయలు పెట్టి మరి ఆ టైల్స్ నిర్మాణం జరిగింది అని అంటే నేను ఒక బాత్రూమ్ చూస్తూ ఉంటే వెయ్యి చదరపు అడుగులు అంటే పేదవాడికి ఏమో సెంటు భూమి ఇచ్చావు పేదవాడికి మూడు వందల అడుగు కూడా ఇవ్వలేదు కానీ నీ నిర్మాణం చేసుకునేటువంటి విలాసవంతమైన భవనంలో మాత్రం వెయ్యి చదరపు అడుగులతోటి అంటే ముగ్గురు పేదవాళ్ళ ఇల్లు కలిపితే మరి వెయ్యి చదర పడుగులతో ఒక బాత్రూమ్ని నిర్మాణం చేసుకునేటువంటి స్థాయిలో అంత విలాసవంతమైనటువంటి భవనాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిర్మాణం చేసుకునేటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే అంటే ఏ రకంగా వీళ్ళు దోపిడీ వీళ్ళు లూటీ జరుగుతుంది అనేటువంటి విధంగా మనందరికి కూడా అర్థమైనటువంటి పరిస్థితి నిజంగా ఏదైతే ఋషికొండకి మరి జగన్మోహన్ రెడ్డి వెచ్చించినటువంటి ఆ సొమ్ముని పేదవాళ్ళకు వినియోగిస్తే దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మందికి మరి ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అంటే ఇరవై ఐదు వేల మంది పేదల ఇల్లు నిర్మాణానికి సరిపోయేంత సొమ్ము ఈవేళ ఒక్క ఋషికొండకి నువ్వు ఖర్చు పెట్టి ఈవేళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసావంటే ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటానికి అర్హత ఉందా అనే విషయాన్ని ప్రజలు కూడా ప్రశ్నించవలసిన అవసరం ఉంది ఇది ఒక్క విషయంలోనే కాదు ఆ రోజు రంగుల మీద మూడు వేల కోట్ల రూపాయలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకోవడానికి సర్వే రాళ్ళు మీద సర్వే రాళ్ళ మీద ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఏదైతే నీ యొక్క అవినీతి పత్రికకి సాక్షికి ఐదు వందల కోట్ల రూపాయలు ప్రకటన రూపంలో దోచిపెట్టినటువంటి పరిస్థితి పట్టాదారు పాస్ పుస్తకాల మీద నీ తాతస్తు కాదు నీ ముత్తాతాస్తి కాదు మా కష్టార్జితం మా తాత ముత్తాదులు ఇచ్చిన ఆస్తి మీద కూడా మా పట్టాదార పుస్తకాల మీద కూడా మరి మా డాక్యుమెంట్స్ మీద కూడా నీ బొమ్మలు వేసుకుని దానికి కూడా వందల కోట్ల రూపాయలు మరి ఈవేళ దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి దుస్థితి అంటే ఈ రకంగా ప్రజాధాన్యాన్ని విచ్చలవిడిగా దోపిడీ లూటీ చేస్తూ అందులో కూడా పర్టికులర్గా ఈవేళ విశాఖపట్నం అదేవిధంగా ఉత్తరాంధ్రకు తీరనిటువంటి ద్రోహం దగా చేసినటువంటి ఈ యొక్క ఉత్తరాంధ్ర దోహి జగన్మోహన్